Repe chivari sravana mangalavaram. అయితే రేపు చివరి శ్రావణ మంగళవారం రోజు మర్చిపోకుండా udayam thalupu thiyyagane ప్రతి adavallu ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. laxmi devi కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ధనధాన్యాలు, సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. adavallu udayam లేచే అలవాటు చాలా మంచిది. అందులోనూ udayam చేసే కొన్ని పనులంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. ఆ పనులు చేయటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నా కూడా వెంటనే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలానే శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. అయితే ఈ శ్రావణ మాసంలో చివరి మంగళవారం చాలా అద్భుతమైనటువంటిది. ఇక శ్రావణ మాసంలో చివరి మంగళవారం రోజు adavallu thalupu thiyyagane ఈ పనులను చేస్తే మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, ధనం కావాలి, డబ్బు కావాలి అని అనుకునేవారు, అలానే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు, అలానే ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలట్లేదు అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. సిరి సంపదలు కలుగుతాయి. ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కష్టపడేది డబ్బు కోసమే. ఆ డబ్బు ఉంటేనే సమాజంలో విలువ ఉంటుంది. ఆ డబ్బుని సంపాదించే క్రమంలో ప్రతి మనిషి ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొని డబ్బుని సంపాదిస్తారు. అయితే ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఎంతో కష్టపడి డబ్బుని సంపాదించినా సరే చేతిలో చిల్లి గవ్వ మిగలదు. అనవసరంగా ఖర్చులు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూస్తే ఆ ఖర్చులు అనవసరమైనవి అనిపిస్తాయి. అంతేకాదు, మనం ఖర్చు అనేది పెట్టే సమయంలో అది వ్యర్థ ఖర్చు అని అనిపించదు. కానీ మనకు ఏదైనా అత్యవసరమైనటువంటి పనులకు డబ్బులు లేనప్పుడు మాత్రం మనం పెట్టింది వృధా ఖర్చు, మనకు ఇప్పుడున్నది అత్యవసరమైన ఖర్చు అని అనిపిస్తుంది. సో అలా చాలామంది డబ్బుని వృధా చేసుకుంటూ ఉంటారు. అలానే adavallu ముఖ్యంగా వంటగదిలో సామాన్లపైన, చీరలపైన, గిల్టీ నగలపైన వ్యామోహాన్ని తగ్గించుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కరూ ఆర్థికంగా స్థిరపడతారు. అది అనవసరమైనటువంటి ఖర్చు అని గుర్తుంచుకోవాలి. మనకు ఏదైతే అవసరం ఉందో అది మాత్రమే ఉండాలి. అంతేకాదు, చాలామంది చీరలు కొంటూ కొంటూ కొంటూనే ఉంటారు. అది ఒక రకంగా చెప్పాలి అంటే ఇంట్లో నెగటివిటీని కలిగిస్తుంది. ఎక్కడ పడితే అక్కడ బట్టలు చిందరమందరగా ఉండకూడదు. ఎప్పుడూ నీటిగా సర్ది ఉండాలి. బట్టలు ఎప్పుడూ కూడా ఎక్కువ జతలు ఉండకూడదు.
ఒకటి తీసుకున్నామంటే అది పూర్తిగా పాతదైపోయి లేదా ఎవరికైనా ఇచ్చేసాము అనుకున్నప్పుడు మాత్రమే ఇంకొకటి తీసుకుంటే చాలా ఉత్తమం. ఇలా వంటగదిలో వస్తువులపైన కానీ లేదా చీరలు నగలపైన వ్యామోహాన్ని తగ్గించుకుని మీరు కొంచెం పొదుపు చేయటం అలవాటు చేసుకుంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆర్థికంగా ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. డబ్బు ఖర్చు పెట్టే సమయంలో ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టడం చాలా ఉత్తమం. అయితే రేపు చివరి శ్రావణ మంగళవారం కాబట్టి మరి ఉదయం లేవగానే ఆడవాళ్ళు ఏ పరిహారాన్ని చేస్తే ఇంట్లో ధనధాన్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఆడవారు ఉదయం లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. అలా అరచేతులను చూసుకున్నప్పుడు మీ అరచేతిలో ఎం అనే గుర్తుంటే గనక, అంటే అరచేతిలో మనకు రేఖలు ఉంటాయి కదా, ఆ రేఖల్లో ఎం అనే గుర్తుంటే ఎప్పటికైనా అలాంటి ఆడవాళ్ళు ధనవంతులుగా మారుతారు. ముఖ్యంగా పెళ్ళయ్యాక సిరి సంపదలు కలుగుతాయి, డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇక అలానే బ్రహ్మదేవుడు మన అరచేతిలో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవులను కొలువు చేశారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే లేవగానే మన అరచేతులు చూసుకోవాలి. అలా లేవగానే అరచేతులను చూసుకోవటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీకు ఆ రోజంతా కూడా చాలా పాజిటివ్గా గడిచిపోతుంది. డబ్బు ఏదో ఒక విధంగా కలిసి వస్తుంది. రోజు మొత్తం కూడా ఆనందంగా జీవించగలుగుతారు. ఇక అలానే ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఈ చిన్న పరిహారం చేయటం వల్ల, ఈ చిన్న పనిని చేయటం వల్ల అనవసరమైన ఖర్చులు తగ్గి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి, రూపాయి రూపాయి పోగేసుకున్న సొమ్ము కూడా కొన్ని సందర్భాలలో అయిపోతూ ఉంటుంది. అదే హాస్పిటల్స్ అని, ఆ నొప్పి ఈ నొప్పి, జ్వరం అంటూ అనారోగ్య సమస్యలు ఎన్నో వచ్చి పడుతూ ఉంటాయి. అలానే ఎంతో పని చేయాలి అనుకున్న ఆ పనిపైన శ్రద్ధ పెట్టలేకుంటూ ఉంటాము. ఇంట్లో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ఆరోగ్యపరంగా సమస్యలు, ఈ సమస్యలన్నింటినీ తట్టుకొని గట్టిగా నిలబడి ఏదైనా పని చేయలేకపోతూ ఉంటాము. మనం ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా మనకు ఆరోగ్యం చాలా అవసరం. నిజానికి చెప్పాలి అంటే మనం ఏది సాధించాలి అన్నా ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యంగా ఉన్నవారు మాత్రమే ఏదైనా జీవితంలో సాధించగలుగుతారు. అయితే అదేవిధంగా ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ఏం చేయాలి అంటే, ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ఒక రాగి చెంబుని కానీ, లేదా నార్మల్గా గాజు గ్లాసుని కానీ, లేదా స్టీల్ గ్లాసుని కానీ తీసుకోండి. ఆ గ్లాసులో శుభ్రమైనటువంటి నీరుని పోయండి. అలా పోసాక ఆ నీరుని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో కూడా ఆ నీటిని చల్లండి. అలా చల్లాక మళ్ళీ మీ ఇంటి డోర్ తీయండి. అలా డోర్ తీసాక మీ ఇంటి సింహద్వారం పైన ఆ నీటిని చల్లండి. ఆ నీటిని, మిగిలిన నీటిని మీ గడపకి ఇరువైపులా కూడా పోసేయండి. ఇలా అనునిత్యం కూడా ఆడవాళ్ళు ఉదయం thalupu thiyyagane ఈ పనులు చేస్తే గనక లక్ష్మీదేవి తొందరగా మిమ్మల్ని కరుణిస్తుంది. ఎందుకంటే జలం అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. జలం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి వాడేవన్నమాట. జలం అంటే పంచభూతాలలో ఒకటి. లక్ష్మీదేవి పుట్టింది కూడా సముద్రం నుండే. అందుకే సముద్రంలో పుట్టినందుకు లక్ష్మీదేవికి ఉప్పన్న, నీరన్న, గవ్వలు, గోమతి చక్రాలు, శంకు అన్న చాలా ఇష్టం. అయితే పంచభూతాలలో ఒకటిగా నిలిచినటువంటి నీరుతో ఈ పరిహారాన్ని చేస్తే తప్పనిసరి మీ జీవితం అనేది మారుతుంది. ఇలా అనునిత్యం కూడా చేసి చూడండి, మీరు ఊహించలేని అద్భుత ఫలితాన్ని పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని చాలా సులువుగా ఖచ్చితంగా పొందండి. అలానే ఆడవారు లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అంటే స్నానం చేసే నీటిలో 2 చుక్కల పాలను వేసుకొని స్నానం చేయండి. అలానే చాలా తొందరగా లక్ష్మీదేవి మిమ్మల్ని కటాక్షించాలి అంటే ప్రతి శుక్రవారం స్నానం చేసే సమయంలో ఆడవాళ్ళు ఆవు నెయ్యితో పసుపుని కలిపి ఆ పసుపుని శరీరం మొత్తం రాసుకొని ఆ తర్వాత స్నానాన్ని ఆచరించండి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా చాలా తొందరగా కలుగుతుంది. ఇక తప్పనిసరి ఈ పరిహారాన్ని రేపు శ్రావణ మంగళవారం రోజు పాటించండి. ఇలా పాటించాక మీ వాకిట్లో తప్పనిసరి ఒక మంచి ముగ్గుని కూడా వేయండి, మర్చిపోకండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అమ్మవారు ముగ్గులు వేసిన ఇంటికి వెళ్ళడానికి చాలా ఇష్టపడతారు. కాబట్టి మర్చిపోకుండా రేపు శ్రావణ మంగళవారం రోజు thalupu thiyyagane ఈ పనులు చేసి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రలు అవ్వండి. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.